అందరికీ నమస్కారం. నా పేరు జయ మల్లేష్, కురుమ సంఘం జనగామ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఏప్రిల్ 3వ తారీఖున తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య గారి 90వ జయంతి వేడుకలు ఘనంగా ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది. కాబట్టి ఆ వేడుకలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జిల్లాలు, గ్రామాలు, మండల కేంద్రాలలో అన్ని వర్గాల ప్రజలు దొడ్డి కొమరయ్య గారి 98వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించి ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఆ జయంతి వేడుకలను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఆనాడు భూమి కోసం, వృత్తి కోసం, ప్రజల వృత్తి కోసం పోరాడిన యోధుడు దొరల గడి బద్దలు కొట్టి 20 ఏండ్ల వయసులోనే ఆనాడు రైతాంగ సాయుధ పోరాటంలో చురుకుగా పాల్గొని అమరుడయ్యారు. ఆ అమరునికి ఇవే మన ఘన నివాదాలు.
ఇప్పుడు ఈ దొడ్డి కొమరయ్య దాని గురించి రేపు 3వ తారీఖు ఉంది కదా, అది ఏం చేయాలనుకుంటున్నారు ఆ రోజు?
దొడ్డి కొమరయ్య 98వ జయంతి వేడుకలు ప్రభుత్వం అధికారికంగా జనగామ జిల్లా కేంద్రంలో కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా హాజరై తన విగ్రహం పూలమాల వేసి ఘన నివాళులర్పిస్తున్నారు. దీనికి ప్రముఖులు, అన్ని కుల బాంధవులు, కుర్మ కులం నుండి పెద్దలు, సంఘం
ప్రజాప్రతినిధులు ఎవరైనా వస్తున్నారు?
ప్రజాప్రతినిధులు అంటే కుర్మ సంఘం నాయకులు, ప్రజాప్రతినిధులు కూడా పాల్గొని అన్ని వర్గాల ప్రజలు పాల్గొని జయప్రదం చేస్తారు.
ఇంకా ఆ కార్యక్రమంలో ఏమైనా నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారు?
ఆ కార్యక్రమం దొడ్డి కొమరయ్య స్మారక భవనం జనగామ జిల్లా కేంద్రంలో కట్టేయాలని ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేశాం గతంలో కూడా. ఇప్పుడు వరంగల్, ఉమ్మడి వరంగల్లో మామునూరు ఎయిర్పోర్ట్కు దొడ్డి కొమరయ్య గారి పేరు పెట్టాలని మా కుర్మ సంఘంగా మేము విజ్ఞప్తి చేసాం ప్రభుత్వాన్ని. అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని హైదరాబాదులో ట్యాంక్ బండ్ మీద ప్రభుత్వం పెట్టి అధికారికంగా అక్కడ చేసినప్పుడే ఆ వీరుని ఘన నివాళులు అర్పించినట్టుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ దొడ్డి కొమరయ్య వారసులుగా మీరు కుర్మ సంఘంలో ఉన్నారు కదా, ఈ సంఘం నుంచి మీకు ఏమన్నా రాయితీలు కానీ ఇట్లాంటివి ఏమన్నా ప్రభుత్వం నుంచి వస్తున్నాయా?
ప్రభుత్వం నుండి ఇప్పటి వరకు అయితే కుర్మ సంఘానికి ప్రత్యేకంగా ఏం లేదు. బీసీ సంఘాలుగా బీసీగా చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వం నుండి కుర్మ సంఘంగా ఏం లేదు.
ఇప్పుడు ఇంకా ఏమన్నా కావాలా ప్రభుత్వాన్ని అర్థిస్తున్నారు?
ప్రభుత్వం అంటే మా ఆయన పేరిట ఒక స్మారక భవనం జనగామ జిల్లా కేంద్రంలో దొడ్డి కొమరయ్య ఆత్మ భవనంగా ఒకటి ప్రభుత్వం కట్టిస్తే బాగుంటుందని మేము ప్రభుత్వాన్ని కోరినాము. ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే, కురుమలను రాజకీయంగా ముందుకు రానివ్వాలి. రేపు రానున్న రోజుల్లో స్థానిక ఎన్నికల్లో కురుమలకు అధిక సీట్లు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నామినేటెడ్ పదవిలో కూడా కురుమలను కొమురవెల్లి దేవస్థానం చైర్మన్ కానీ ఐలవని కానీ కురుమలకు ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
రిజర్వేషన్ల పైన?
ఇంకా రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ 42%లో కొనసాగిస్తున్నందుకు ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కురుమలకు కానీ బీసీలకు కానీ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలు అధికంగా ఇవ్వాలని కోరుకుంటున్నాను.